So friends, A B six news ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. Don't miss A B six news channel.
స్వాగతం, వైష్ణవ ప్రసాద్ గారికి స్వాగతం, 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 సుస్వాగతం, స్వాగతం, సుస్వాగతం, తోబుట్టువులందరూ సుస్వాగతం.
Malkajgiri ప్రాంతంలోని బ్రాహ్మణ సంఘాల ప్రతినిధులతో malkajgiri parliament స్థానం నుంచి పోటీ చేస్తున్న pendyala seshasai varaprasad అలియాస్ vaishnavi prasad సమావేశమయ్యారు. జరగబోయే పార్లమెంటు ఎన్నికల్లో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్న vaishnavi prasad నియోజకవర్గం పరిధిలోని అన్ని ప్రాంతాల్లో గ్రూప్ మీటింగ్స్ నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా బ్రాహ్మణ సామాజిక వర్గానికి చెందిన ప్రతినిధులతో గెట్ టుగెదర్ అయ్యారు. ఆ ప్రాంతంలోని Sudhakar, M S R Krishna, R Y Sharma, V Sivakumar, Sudharani, Jyothi, V Yagnanarayana, Suryanarayana, Tangirala Mohini తదితరుల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సమావేశానికి వందలాది మంది తరలివచ్చారు. ఈ కార్యక్రమంలో హాజరైన పార్లమెంట్ independent అభ్యర్థి vaishnavi prasad మాట్లాడుతూ బ్రాహ్మణులను రాజకీయంగా దూరం చేస్తున్న పార్టీల కళ్లు తెరిపించడంతో పాటు తెగింపు బ్రాహ్మణుల్లో ఉందని చూపించేందుకే బరిలోకి దిగానని అన్నారు. తెలుగు రాష్ట్రాల్లో బ్రాహ్మణులకు రాజకీయంగా, సామాజికంగా ప్రాధాన్యత తగ్గిపోయిందని ఆవేదన చెందారు. ఎన్నికల్లో బ్రాహ్మణుల సత్తా చూపించాలని ఆయన కోరారు. ప్రతి బ్రాహ్మణుడు తన కుటుంబమే కాకుండా మిగతా వర్గాల వారిని కూడా కలుపుకొని పోతూ ఎన్నికల పోలింగ్లో పాల్గొని విజయవంతం చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో malkajgiri బ్రాహ్మణ సంఘాల నాయకులు పాల్గొనగా బ్రాహ్మణ సంఘం సీనియర్ నాయకులు వక్కలంక శ్రీనివాస్ కూడా హాజరయ్యారు. సేవా వ్యాపార రంగంలో తనదైన ముద్ర వేసుకుని ఎందరో అభిమానం పొంది నేడు ప్రజాక్షేత్రంలోకి వచ్చి malkajgiri parliament నియోజకవర్గం నుంచి ఎంపీగా స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్న మన vaishnavi caterers అధినేత శ్రీ vaishnavi prasad గారిని బలపరచుదాం, బ్రాహ్మణ బలాన్ని నిరూపిద్దాం.
ఈసారి మాత్రం తప్పని పరిస్థితుల్లోనే ఈ రాజకీయాల్లోకి అడుగు పెట్టవలసిన అవసరం వచ్చి అడుగుపెట్టాను నేను. ఇది ఎందుకు వచ్చామన్నది మీ అందరికీ కూడా తెలుసు. ఎందుకంటే మన రాజకీయంగా మనని ప్రతి ఒక్కళ్ళు మనం ఒక ఓటర్గా భావించి మనం ఉపయోగించుకుంటున్నారు. కానీ మనకి ఏం చేయాలి, మనకి ఎలా సహాయపడాలి, మన కమ్యూనిటీకి ఏ విధంగా వాళ్ళు తోడ్పాటు అందించాలి అనేది వాళ్ళు మర్చిపోతున్నారు. మన ఓటు హక్కు ఉపయోగించుకుని వాళ్ళందరూ కూడా అధికారం వచ్చిన తర్వాత మన దూరం పెట్టడమే జరుగుతుంది. నేను ఇవన్నీ చూస్తున్నా, చాలా నిశితంగా గమనిస్తున్నా. కాబట్టి ఈసారి అంటూ ఇలా జరగకూడదు, ఈ ఎలక్షన్స్లో ఒక డిఫరెన్స్ చూపించాలి అనే ఒక ఇదితోటే నేను ఒక బాధ్యతగా, మా ఇది ఒకటి నా ఒక్కడి బాధ్యత కాదు, మీ అందరి బాధ్యత కూడా ఇది. కాబట్టి దానికోసం నేను ఆలోచించి ఇలాంటి నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఏర్పడింది. మన సమిష్టిగా ఒక కుటుంబంగా ఏర్పడి ఈసారి ఈ ఎలక్షన్స్లో మనం చూపించుకోలేకపోతే మనకి రాజకీయంగా రేపొద్దున సమాధి కట్టిన మన చేతులతో మనం సమాధి కట్టుకోవాల్సిన కట్టుకున్న వాళ్ళం అవుతామన్నమాట.
అలాంటి పరిస్థితి రాకుండా ప్రతి ఒక్కరూ మనం ఒక లక్ష మంది కరెక్ట్గా మనం ఉండి ఒక్కొక్కరు ఐదు ఐదేసి ఓట్లు వేయించగలిగితే అవి ఐదు లక్షలు, ఇది ఒక లక్ష, ఆరు లక్షలు కళ్ళు మూసుకుని పార్లమెంట్లో అడుగు పెట్టగలుగుతాం అనమాట. అంటే మన ఆరు లక్షల మంది గురించి మనం ఆలోచించక్కర్లా. ఒక లక్ష మనం టార్గెట్ పెట్టుకుంటే మీరు ఒక్కొక్కరు ఒక్కొక్క ఐదైదు ఓట్లు వేయించగలరా లేదమ్మా? వేయించగలరా? మన మనం ఇప్పుడు బ్రాహ్మణమైన అన్ని కులాలను కలుపుకోవాల్సిన ఆవశ్యకత కూడా ఉంది. మనకి ఇతర కులాల్లో కూడా మనకు కావాల్సిన వాళ్ళు ఉంటారు, ఇతర కులాలకి మనం సాయం చేసిన వాళ్ళు అయిన వాళ్ళు ఉంటాము, మన అభిమానించే వాళ్ళు ఉంటాము. అలా ప్రతి ఒక్కరూ ఒక్కొక్కరు ఒక ఐదు మంది టార్గెట్ పెట్టుకోండి మీరు చాలు. అలా పెట్టుకున్న మరుక్షణం మనకి ఐదు ప్లస్ ఒకటి ఆరు లక్షలు వస్తే చాలు, పార్లమెంట్లో అడుగు పెట్టడానికి అవసరం ఉంటుంది. ఇందాక ఒక సోదరిమణి అడిగింది, మీరు గెలిచిన తర్వాత ఏం చేస్తారు అన్నది. ఫస్ట్ మీ అందరికీ అందుబాటులో ఉంటానమ్మా నేను, ఏం చేస్తాను కాదు, మీ అందరికీ అందరంత దూరం వెళ్ళిపోను, అందుబాటులో ఉంటా. మీరు పిలిస్తే మనందరం ఒక కుటుంబ సభ్యులం, మనం ఏం చేస్తాము అనేది కాదు, చేసి చూపిస్తాను ఖచ్చితంగా. మీ అందరికీ అందుబాటులో అనేది మాత్రం ముఖ్యంగా నేను ఉంటాను. ఎందుకంటే ఇంత ఓపిక నన్ను మీరు ఇంటి సభ్యుడిగా భావించి మీరు ఇంత కూర్చొని ఇది ఓపిక నాకు ఇచ్చి ఇంత ప్రేమానురాగాలు చూపించినప్పుడు నేను అంత దూరంగా వెళ్ళిపోయి ఎక్కడో పదవి లభించగానే దూరంగా వెళ్ళిపోవడం అన్నది కాదు. అక్కడ అందుబాటులో ఉంటే చాలు, మన అన్ని పనులు అవుతాయి. ఏం అవుతాయి అవ్వా? రేపు పంతొమ్మిదో తారీఖు ఉదయం ఎనిమిది గంటలకి నామినేషన్ వేయడానికి నాగోల్ దగ్గర మోహన్ నగర్లో మన ఇంటి నుంచి బయలుదేరుతున్నాం. అది ఇక్కడి నుంచి మన ఇల్లు, అది నా ఇల్లు కాదు. కాబట్టి మీరందరూ కూడా మహిళామణులు కూడా చాలా ఎక్కువ మంది పాల్గొని దానికి నేను వెహికల్స్ కానీ అవన్నీ ఏర్పాటు చేస్తాను. మన ఇంటి దాకా మీరు రాగలిగితే అక్కడి నుంచి మిగతా ఏర్పాట్లు చేస్తాం. నాగోల్ దాకా మన ఇంటి నుంచి నాగోల్ చౌరస్తా దాకా వేద మంత్రోచ్చారణతోటి వాళ్ళ ఆశీస్సులతోటి నాగోల్ దాకా నడుచుకుంటూ వెళ్ళి అక్కడ మన వెహికల్స్ ఉంటాయి, అక్కడ వెక్కి మన షామీర్పేట దగ్గర ఉన్న కలెక్టరేట్ కార్యాలయంలో అక్కడికి ఆ రోజు మీ అందరికీ కూడా ఈ ఈ నామినేషన్ దాంట్లో పాల్గొనవలసిందిగా ప్రతి ఒక్కరిని పేర్కొ పేర్కొంటున్నా. ముఖ్యంగా మీ మహిళా మనులందరూ ముందుంటే ఆటోమేటిక్గా మగవాళ్ళందరూ మీ వెనకాలే వచ్చి ఓటేస్తారని నాకు ఆ నమ్మకం ఉంది. అవన్నీ పక్కకి పెట్టి మన నేను మీ వైష్ణవి ప్రసాద్గా నన్ను చూసుకుని మీ ఇంటి సభ్యుడిగా చూసి అదే గుర్తుంచుకుని ముందుగా ఓటు వేయవలసిందిగా ప్రార్థిస్తున్నాం. ప్రతి ఒక్కళ్ళు ముందుకొచ్చి ఓటు వేయవలసిన బాధ్యత కూడా మనందరికీ ఉంది. అలా మనకు తెలిసి తెలియ పక్కన ఉన్న వాళ్ళు ఎవరైనా రాలేకపోయినా వాళ్ళకి తగిన ఏర్పాట్లు చేసి చక్కగా పోలింగ్ బూత్ దగ్గర తీసుకొచ్చి మనం ఈసారి మన ఓటు అనేది ఉపయోగించుకొని మన యొక్క ఐక్యత, మన బలం ప్రతి పార్టీకి చూపించవలసిన ఆవశ్యకత అనేది ముఖ్యంగా ప్రతి ఒక్కరికి ఉంది. ఈ బాధ్యత ప్రతి ఒక్కరిది కూడా, దాన్ని నెరవేరుస్తారని ఆశిస్తున్నా.
ప్రముఖ నిర్మాణ సంస్థ ప్రణీత్ గ్రూప్ వారి ప్రతిష్టాత్మక నిర్మాణాలలో సకల సౌకర్యాల అందమైన ఫ్లాట్స్ అండ్ విల్లాస్ మీరు చేసే గృహప్రవేశానికై ఎదురుచూస్తున్నాయి.
బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్ అరవై లక్షల నుండి మూడు కోట్ల వరకు విలువగల మీరు మెచ్చే బ్యూటిఫుల్ ఫ్లాట్స్ అండ్ విల్లాస్ మీ సొంతింటి కలను నిజం చెయ్యడానికి సిద్ధంగా ఉన్నాయి. Praneeth Pranav, Ixora, Hyder Nagar, J N T U, Jaitra, Miyapur, Solitaire, Bachupally, Daffodils, Mallampet, Grove Park, Gagillapur. ఆధునికత నాణ్యతల మేలు సమ్మేళనం, తరాలు గుర్తుంచుకునే నమ్మకానికి ప్రతిరూపం ప్రణీత్ గ్రూప్. మరింకెందుకు ఆలస్యం? Eight zero triple nine seven two nine seven two నంబర్కి కాల్ చేయండి. Praneeth group, trust inbuilt.
చిన్నప్పుడు మనందరం కూడా చిన్నపిల్లలకి ఒక కథ చెప్పుకుంటూ వచ్చాం. కాకికి నీళ్లు తాగాలనిపిస్తుంది. ఒక కుండలో నీళ్లు కొన్ని ఉన్నాయి. ఏం చేసాం? ఒక్కొక్క రాయి ఒక్కొక్క రాయి వేసి ప్రసాద్ గారి లాంటి కుండలో ఆ నీళ్లను మనం తాగాలి అనుకున్నాం. అలాగా మీరందరూ కూడా ఒక్కొక్క రాయిని అందులో వేస్తే, అంటే ఓటులాగా మనం రాయిని వేశామనుకోండి, ఆయన గెలుపు గుర్రం మన చేతుల్లో ఉంటుంది. ఆయన తోటి ఏ పనినైనా మనం చేయించుకునే స్థాయిలో మనందరం ఉంటాం.
ధైర్యంగా సాహసంగా vaishnavi prasad గారు నేనున్నాను అని ముందుకు వచ్చారు. కాబట్టి వారి ధైర్యానికి మనందరము కూడా కాపు కాల్చి ముందుకు వెళ్ళాల్సిన ఎంతైనా అవసరం ఉంది. కాబట్టి గతంలో కూడా రామచంద్ర గారు ఉన్నప్పుడు కూడా మనం సపోర్ట్ చేసాం, చేయలేదని కాదు, అంత అవుటెడ్గా పడ్డాయి. కానీ వేరే వాళ్ళు ఎలా జిమ్మిక్ చేశారో అందరికీ తెలిసిన విషయాలే. కాబట్టి ఈ ఈసారి ఆ సమస్య మనకి లేదు. కాబట్టి మనకు ఉన్నది ఒకటే ఒకటి, డైరెక్ట్గా vaishnavi prasad గారికి బ్రాహ్మణిగా మనము మన కమ్యూనిటీ మన బలము అవకాశం దొరికింది. ఇన్ని రోజుల తర్వాత మనకు దొరికినప్పుడు మనం దాన్ని ప్రూవ్ చేసుకోవాలా. కాబట్టి మీరు అందరూ కూడా రాబోయే రోజుల్లో ఇంకా ఏ విధంగా చేద్దాము అని మనం ఆలోచన చేసి దాన్ని ప్లాన్ చేసుకుంటూ ముందుకు వెళ్దాము.
అయితే మనలో ఉన్న వీక్నెస్ కూడా మనం మాట్లాడుకోవాలి. ఎవరు పిలిచినా మీటింగ్ వెళ్తాం, మాట్లాడతాం, ఆయన గెలిపించాలంటాం, దిగంగా వెళ్ళిపోగానే మన ఇంటికి మనం వెళ్ళిపోతాం. సో దీనివల్ల మనం మన యొక్క ఇంపార్టెన్స్ కోల్పోతున్నాం. ఇప్పుడు పొలిటికల్ పార్టీస్ కూడా ఒక ఎస్సీ సంఘానికో ఇంకో సంఘానికి ఇంకో సంఘానికి పోయి మాట్లాడి మీ సీట్లు మాకు రావాలి, మేము మీకు ఇన్ని డబ్బులు ఇస్తాం, లేకపోతే మీకు సీట్లు ఇస్తామని అడుగుతారు. కానీ ఏ ఒక్క బ్రాహ్మణ సంఘాన్ని ఏ పొలిటికల్ పార్టీ కాంటాక్ట్ చేయట్లేదు. ఇప్పుడు మా దగ్గర డైరెక్టర్ పర్సనల్ చేశాడు ఒక ఆయన, వైజాగ్ స్టీల్ ప్లాంట్లో ఆయన అక్కడ పనిచేసి మా దగ్గరికి వచ్చారు. ఆయన మేము అక్కడ ఈసీఎల్ బ్రాహ్మణ సంఘాన్ని పిలిస్తే ఆయన చెప్పింది ఇదే మాట్లాడుతున్నారు, మీరు యూనిటీ బిల్డప్ చేసుకుని ఓట్ బ్యాంక్ చేసుకుంటే తప్ప మిమ్మల్ని ఎవరు గుర్తించరు. ఓకే, దండం పెడతారు, ఎందుకంటే మీరు పురోహితులు, అర్చకులు మనకి బ్రాహ్మణులకి అనే హిందూ సనాతన ధర్మానికి బ్రాహ్మణులే మూలం కాబట్టి వాళ్ళు గుర్తిస్తారు. వీడు గట్టిగా పట్టుబడితే మన నాశనం చేస్తాడని కూడా గుర్తిస్తారు. అందువల్లే మన గౌరవించి పక్క జరుపుతున్నారు.
vaishnavi prasad గారు అంటే చాలా నోటెడ్, నేనేమనుకోవద్దు, ఆయన పూర్తి పేరు చెప్తున్నాను. pendyala seshasai varaprasad గారు vaishnavi caterers. ఆయన మనసులో పరమశివుడే అనుకోండి, విష్ణుమూర్తి అనుకోండి, లేదైనా అమ్మవారే అనుకోండి, ఒక రోజు రాత్రి కలలో కనిపించి ఆయనకి, నాయనా నువ్వు పూనుకో, నీకు తోటి అందరూ బ్రాహ్మణులు కలిసికట్టుగా వస్తారు, బ్రాహ్మణులే కాదు నిన్ను నీ మంచితనాన్ని గుర్తించి అందరూ కూడా నీకు వెన్నంటి నీ వెనకనే నడుస్తారు అని వారు ఆయనకి సంకల్పం ఇచ్చారు. ఆ సంకల్పాన్ని ఆయన మనసులో పెట్టుకొని ఆయనలో మనసులో ఉన్న కోరికని మన ముందు ఉంచారు.
సైమాక్స్ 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 రుచికి శుచికి మారుపేరుగా సాంప్రదాయ వంటకాలకు కావలసిన మసాలాలు, పౌడర్లతో మీ ముందుకు వచ్చింది సైమాక్స్ ఫుడ్స్. తెలంగాణ రాష్ట్రాల్లోని భోజన ప్రియుల నుంచి వస్తున్న ఆదరణతో రిటైల్ మరియు ఆన్లైన్ తో పాటు ఇప్పుడు అమెజాన్ లో కూడా లభిస్తున్నాయి. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల్లో డిస్ట్రిబ్యూటర్స్, రిటైల్ షాప్స్ కోసం వెంటనే nine eight double six seven zero three two five zero కి కాల్ చేయండి.
వేరే వర్ణ వర్గాలను ఏకం చేసి దగ్గర ఒక సభ ఏర్పాటు చేద్దామని అక్కడ ఎం కన్వెన్షన్ మేడిపల్లిలో ఏసీ హాల్ అండి అది. ఇక్కడికి బస్ కూడా పంపిస్తాను. అందరూ మీరందరూ అక్కడికి వస్తే మనం ఐక్యత అనేది ఏమిటి అనేది మనం తెలియపరచాలని, మా ఇతర కార్యక్రమాలు, మా ఊర్లో వ్యవసాయం, ఈ పనులన్నీ ఈ సంవ- ఈ రెండు నెలలు పక్కన పెట్టి నేను కృషి చేస్తున్నాను. నేను అని అనను, మనందరినీ కలుపుకుని సభ వారికి మంచి బయటికి ఫోకస్ రావాలని మేము మనస్ఫూర్తిగా కోరుకున్నాం. ఇందులో శాఖలు, మన మన మనవాడ బయట వాళ్ళ ఇవన్నీ మనకేమీ సంబంధం లేదు.
వ్యక్తి నాకు ఎవరూ కనపడలేదండి ఇప్పటి వరకు. చాలా నిదానంగా అసలు అందరినీ పలకరించుకుంటూ నా సొంత తమ్ముళ్ళ కన్నా కూడా ఆయన ఎక్కువగా ఉండి మాకు పలక బాగుంటుందండి. అందుకని మనందరం ఎట్లయినా సరే కష్టపడి ప్రసాద్ గారిని గెలిపించాలని మీ అందరికీ మనవి చేసుకుంటున్నానండి.
సో ఒక బ్రాహ్మలు ఇంత ధైర్యం చేశారు అంటే మిగతా మనందరం ఏం చేయాలండి? ఆయన్ని గెలిపించుకోవాలి. అవునా? హండ్రెడ్ పర్సెంట్ ఇది మనం తప్పకుండా చేయాల్సింది. పివి నరసింహారావు గారు ఒక పల్లెటూరులో ఉండి మనం ఆయన్ని ఢిల్లీ స్థాయికి తీసుకెళ్ళాం, తీసుకెళ్ళామా లేదా? అలాగా ఆయనను కూడా మనము అంటే గెలిపించాలి అని ఒక లక్ష్యం కనుక ఉంటే హండ్రెడ్ పర్సెంట్ మనం గెలిపించేస్తాం.
అందరినీ కూడా బ్రాహ్మణ బ్రాహ్మణ సంక్షేమార్థం ఆయన అలా నిలబడడం మనందరికీ కూడా చాలా శ్రేయోదాయకం, శోభస్కరం. ఆయన ఎలాగైనా కానీ మనం అందరం కూడా ఏకతాటి మీద ఉండి ఆయన్ని గెలిపించి మన యొక్క బ్రాహ్మణ సత్తాన్ని చాటి, అలాగే మా యొక్క పురోహిత వర్గంలో అందరికీ కూడా నేను ప్రచారం చేస్తున్నాను నా తరపున. ఈ యొక్క లొకాలిటీలో ఉన్న వారందరికీ కూడా పురోహితులందరూ కూడా నాకు చాలా సుపరిచితులు. అందరూ కూడా చాలా విశేషమైనటువంటి యాజ్ఞికాలు, అంటే చాలామంది యజమానులు కలిగినటువంటి వారు. వారు కూడా అందరికీ ఇలాగ మోటివేట్ చేసి అందరినీ కూడా మన యొక్క ప్రసాద్ గారికి ఓటు వెయ్యాలని చెప్పేసి వారందరూ కూడా చెప్పడం జరుగుతోంది. అందరూ కూడా మీరు వచ్చిన వారందరూ కూడా అందరూ ప్రసాద్ గారికి ఓటు వేసి వారిని గెలిపించి మా యొక్క మన యొక్క బ్రాహ్మణ సత్తాని మనమే చాటుకుని మన యొక్క స్థితిని మనమే పెంచుకోవాలని చెప్పేసి అందరినీ ప్రార్థిస్తూ మరొకసారి.
బ్రాహ్మిన్స్ అంటే అతను Vaishnavi Prasad is a deserving candidate for M P seat అని చెప్పి నేను వాడికి గట్టిగా చెప్పడం జరిగింది. కాబట్టి మనం అందరం కలిసి vaishnavi prasad గారికి మన యొక్క మద్దతు తెలియజేసి అతన్ని గెలిపిస్తే మనందరికీ మంచి జరుగుతుంది. ఏ పార్టీ కూడా మనకి ఎవరికి కూడా బ్రాహ్మిన్స్ అనే వాళ్ళకి ఇవ్వట్లేదు. కాబట్టి మనం independent అయిపోతాం. దాని ఉంది హిందువులు బీజేపీ వ్యవహారం, మనం అందరం బీజేపీ వాళ్ళమే. రామచంద్రరావు గారు ఉంటే, ప్రస్తుతం రామచంద్రరావు గారు కూడా పార్టీలో ఎరీనాలో లేరు కాబట్టి independent గా వేసుకున్నాడు ఆయన, వేసుకొనియండి, మనం అందరం ఆయనకే మద్దతు తెలుపుదాం. మన యొక్క మోటో కూడా అదే కదా, బ్రాహ్మణ్ ఎక్కడి నుంచి ఉండి అందరం బ్రాహ్మిన్స్ వాళ్ళకే వేయాలని చెప్పాం. కాబట్టి అది మనం అతనికే మద్దతు చేస్తాం.